సమస్యలకు నిలయంగా ఉన్న గుంటూరు పశ్చిమ నియోజకవర్గం ఇప్పుడిప్పుడే అభివృద్ధి బాటలో పయనిస్తుంది. గంజాయికి అడ్డాగా ఉన్న ప్రాంతాలతో సైతం ప్రశాంతత నెలకొంటుంది. స్థానిక ఎమ్మెల్యే గల్లా మాధవి స్వయంగా స్కూటీపై పర్యటన చేస్తూ ప్రజా సమస్యలను పరిష్కారం చేస్తూ అభివృద్ధి వైపు పరుగులు పెట్టిస్తున్నారు. కూటమి ప్రభుత్వంలో సూపర్ 6 పథకాలు అందుకున్న ప్రజల స్పందన ఎలా ఉంది? గుంటూరు నగరాన్ని మెట్రోపాలిటన్ సిటీల సరసన చేర్చడమే తన లక్ష్యం అంటున్న ఎమ్మెల్యే గల్లా మాధవితో మా సిటీ న్యూస్ ప్రతినిధి కార్తిక్ ఫేస్ టు ఫేస్.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయింది. గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ప్రత్యేకించి ఒక స్కూటీ మీద పర్యటిస్తూ డివిజన్లలో పేదల ప్రజలు ఎలా ఉన్నారు, వాళ్ళ సమస్యలు ఎలా ఉన్నా తెలుసుకునే ఏకైక ఎమ్మెల్యే గారు గల్లా మాధవి గారు, గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే ఇప్పుడు మనతో ఉన్నారు. ఏడాది కాలంలో ఎలాంటి అభివృద్ధి జరిగింది, తీసుకుంటున్న చర్యలు, ప్రజల నుంచి స్పందన ఎలా ఉంది, వాళ్ళ సాటిస్ఫాక్షన్ లెవెల్ ఎలా ఉందో ఇప్పుడు ఎమ్మెల్యే గారిని అడిగి తెలుసుకుందాం. ఎమ్మెల్యే గారు నమస్కారం మేడం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది అయింది. ఈ ఏడాదిలో పనితీరు ఎలా ఉంది?
చాలా అద్భుతంగా ఉందండి. మేము ఈ ప్రభుత్వంలోకి వచ్చే ముందు, గెలిచే ముందు ఇక్కడ ఉన్న పరిస్థితి ఏంటంటే రోడ్లు, కాలువలు ఏమీ లేని పరిస్థితి, ట్రాఫిక్ అస్తవ్యస్తమైపోయిన పరిస్థితి, యువతంతా గంజాయితో మునిగిపోతున్న పరిస్థితి, ఏ శివారు ప్రాంతాలు చూసుకున్న లా అండ్ ఆర్డర్ పరిస్థితి, ఎక్కడ కూడా ఉపాధి లేని పరిస్థితి. ఇట్లా ఒకటి కాదు రెండు కాదు, దీనికి మళ్ళీ ఆధారితంగా ఇంకొన్ని సమస్యలు, అంటే కల్తీ మద్యంతో కానివ్వండి, ఏదైనా రకరకాల సమస్యలతో కంప్లీట్గా నియోజకవర్గ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు మొత్తం కూడా మునిగిపోయిన పరిస్థితి. మరి వచ్చినప్పటి నుంచి సంవత్సర కాలం నుంచి ఇటు రాష్ట్ర వ్యాప్తంగా చేయాల్సిన సంస్కరణలు, సంక్షేమాన్ని ఇస్తూ డెవలప్మెంట్ని చేసుకుంటూ, అదేవిధంగా నియోజకవర్గ స్థాయిలో ఉన్న సమస్యలన్నిటి మీద కూడా ఫోకస్ చేసి ప్రతి ఒక్క సమస్యని ఈరోజు కాలువలు లేని పరిస్థితుల్లో ఎన్నో రోడ్లు ఉన్నాయి. ప్రధానంగా సిటీలో ఉన్నాము మేము, మధ్య హార్డ్ కోర్ సెంటర్లో ఉన్నాము అన్న పరిస్థితి ఉన్న ఏరియాల్లో కూడా మినిమం డ్రైనేజ్ కానివ్వండి, శానిటేషన్ కానివ్వండి లేని పరిస్థితి. అలాంటివన్నీ కూడా ఈరోజు స్ట్రీమ్ లైన్ చేసుకొని మీరు ఎక్కడి నుంచి ఉంటే ఏ డివిజన్లోకి వెళ్ళినా కూడా మీకు అక్కడ ఒక రోడ్డో, కాలువో, వర్కింగ్ ప్రాసెస్లోనో, టెండర్లోనో, కనీసం డస్ట్ పోసో ఏదో ఒక అభివృద్ధి కార్యక్రమంలో దాన్ని అది మనకి నిదర్శనం ఇస్తూ ఉంది ఏదో ఒక స్టేజ్లో, లేదా కనీసం వాటికి ఎస్టిమేషన్ వేసుకొని కౌన్సిల్లో ఉన్న పరిస్థితి కనపడతా ఉంది. ఇది మా దృష్టికి రాలేదు, దీన్ని వదిలేసామనే పరిస్థితి ఎక్కడా కూడా లేదు. రోడ్లు, డ్రైన్లు వేసుకొని దాదాపు ఒక్కొక్క డివిజన్లోనే 3 కోట్ల రూపాయల వర్కుల్ని ఈరోజు మేము పూర్తి చేసుకోవడం జరిగింది. కొన్ని టెండర్ స్టేజ్లో ఉండడం జరిగింది. అంటే 26 డివిజన్లు ఉన్నాయి నాకు. ఈ 26 డివిజన్లో కూడా డివిజన్కి 3 కోట్ల చొప్పున వర్కుల్ని మేము చేయించడం జరిగింది. అదేవిధంగా గంజాయి చూస్తే ఈ శివారు ప్రాంతాల్లో చాలా దారుణంగా ఉండేది. నల్ల చెరువు, కొబ్బరితోట ఏరియా, జోసెఫ్ కాలనీ, IT అగ్రహారం, ఇలాగా చాలా మితిమీరిన దాంతో ఉండేది. ఇప్పుడు లేదు అని నేను పూర్తిగా చెప్పను, కానీ కంప్లీట్గా చాలా వరకు దాన్ని మెరుగైన పరిస్థితి మనకు కనపడుతుంది. లా అండ్ ఆర్డర్ కూడా చాలా వరకు స్ట్రీమ్ లైన్ అయిన పరిస్థితి కనపడుతుంది. మరి ట్రాఫిక్ చూసుకుంటే ఎక్కడా కూడా ప్రధాన కూడల్లో సిగ్నల్స్ అనేవి ఏంటో కూడా ప్రజలకు తెలియని పరిస్థితిలో ఉండేది. నామమాత్రంగా ఉండడము లేదా అసలు లేకపోవడము ఉండేవి. ఎలా పడితే అలా కూడా ప్రజలు వెళ్ళిపోయే పరిస్థితి ఉండేది. ట్రాఫిక్ పోలీసులు అనేవాళ్ళు అక్కడ ఉండాలా వద్దా కూడా తెలియని పరిస్థితిలో ఉండేది. మరి ఈరోజు మీరు తీసుకుంటే ఏ కూడల్లో నుంచున్నా కూడా విత్ ట్రాఫిక్ సిగ్నల్స్, వాటికి ఒక కెమెరా సిస్టమ్ అనేది స్ట్రీమ్ లైన్ చేసుకోవడం జరిగింది. మరి గుంటూరు పశ్చిమలో ప్రధానంగా రేసింగ్తో ఎంతో ఇబ్బంది పడతా, యాక్సిడెంట్లు పాలైపోతా, స్థానికంగా ప్రజల్ని ఈ రేసర్స్ గుద్ది వాళ్ళని ప్రాణాలు కూడా తీసుకోవడం పలు సంఘటనలు మేము మా దృష్టికి వచ్చాయి. దాని మీద కూడా ఒక సమీక్ష సమావేశం పెట్టుకొని యావత్ ఈ వైడన్ చేసుకున్న రోడ్లన్నిటికీ కూడా స్పీడ్ బ్రేకర్లు వేసుకోవడం, బారిగేట్లు పెట్టుకోవడం, కెమెరాస్ ఫిక్స్ చేసుకోవడం, ఇలాగ ఈరోజు రేసింగ్ అనేది ఎక్కడ కూడా నామమాత్రంగా లేకుండా ఉంది. మరి ఉమెన్ మీద కూడా చాలా కాన్సన్ట్రేట్ చేసి వాళ్ళ హెల్త్ ఆరోగ్యం మీద దృష్టి పెట్టి అనేకమైన హెల్త్ క్యాంపుల్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఉచితంగా వాళ్ళకి టెస్టులు కానివ్వండి, మందులు కానివ్వండి, అది చేసుకుంటా ఉన్నాము. ఇప్పటికి కూడా అది కంటిన్యూ అవుతూ ఉంది. ఇట్లా అనేక కార్యక్రమాలు. మరి దోమలు చూస్తే ఈరోజు వాటి మీద కూడా స్పెషల్ శానిటరీ డ్రైవ్ నేను ఏర్పాటు చేసుకొని ఒక స్లమ్స్ లాగా మిగిలిపోయిన కొన్ని ప్రాంతాలు మినహాయిస్తే మ్యాక్సిమం వాటి మీద కూడా దృష్టి పెట్టి చేసుకోవడం జరిగింది. కాలువలు పూడిక తీసుకోవడం జరిగింది. మరి మేము వచ్చి రాగానే మురుగునీళ్లతో మునిగిపోయి చనిపోయిన దుస్థితిని గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో చూసిన పరిస్థితి. మరి ఈరోజు ఈ వర్షాకాలం మనం తీసుకుంటే ఖచ్చితంగా మేజర్ డ్రైన్స్ నుంచి ఇంటర్నల్ డ్రైన్స్ వరకు అన్ని స్ట్రీమ్ లైన్ చేసుకోరు, ఆ పరిస్థితి లేకుండా చేసుకోవడం జరిగింది. మరి ఎంక్రోచ్మెంట్స్ పేరుతో వెండింగ్ జోన్స్ అన్నీ క్రియేట్ చేసి ఎంక్రోచ్మెంట్స్ తీయడం జరిగింది. ఇంకా పలు సమస్యలు, చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. వాటన్నిటికి కూడా దృష్టి పెట్టి అన్నీ స్ట్రీమ్ లైన్ చేసే ప్రయత్నం చేస్తామండి.
అంటే మీరు ప్రధానంగా ఎన్నికల ప్రచారానికి డివిజన్లకు వచ్చినప్పుడు మీరు గమనించిన సమస్యలు, ఇప్పటికీ ఏడాదికి పూర్తి చేసిన సమస్యలు?
ప్రధానంగా రోడ్లు, డ్రైన్లు అండి. మొత్తం మురుగునీరు ఇళ్ళలోకి వచ్చేసి ఖాళీ స్థలాలు ఉండి దాంతో జ్వరాలు పాలైపోయి ఇలా రకరకాల సమస్యల్ని మా దృష్టికి తీసుకొచ్చారు. మరి ఇక బాగా సమస్యలు అంటే ప్రతి ఇంట్లో యువత ఉన్నారు, గంజాయి పాలైపోయి ఉన్నారు, వాళ్ళకు ఉద్యోగ కల్పన లేదు అని బాధపడతా ఉన్నారు. ఇది యావత్ రాష్ట్ర స్థాయిలో మరి డిఎస్సి తీసుకురావడం కానివ్వండి, గంజాయి రహిత స్టేట్గా ఈరోజు మనం యాంటీ డ్రగ్స్ నినాదం చేసుకుంటూ ఉండడం కానివ్వండి, వాటి మీద ఒక ఈగిల్ టీంని ఏర్పాటు చేసుకొని స్ట్రీమ్ లైన్ చేయడం కానివ్వండి, అది యావత్ రాష్ట్ర స్థాయిగా అది చేయడం, నియోజకవర్గ స్థాయిలో డ్రైన్లు, కాలువలు అన్నీ కూడా వాళ్ళ కోసం వేయడము అండ్ ఎంక్రోచ్మెంట్స్ తీసేసి రోడ్స్ అన్నీ కూడా ఫ్రీ అప్ చేసుకోవడము, ఇందాక మీకు చెప్పినట్టుగా రేసింగ్ సమస్యని మేము అరికట్టడము, ఇలాగ నియోజకవర్గ స్థాయిలో ఇలాంటి సమస్యలన్నీ కూడా స్ట్రీమ్ లైన్ చేసాం. మరి ఎప్పటి నుంచో చిరకాల వాంఛ అయినా మన శంకర విలాస్ ఆర్ఓబిని తీసుకొచ్చాం. దాని పనుల నిమిత్తం కూడా ఎక్కడ ట్రాఫిక్ అసౌకర్యంగా లేకుండా ఇంటర్నల్ రోడ్స్ అన్నీ కూడా వైడ్ చేసుకొని వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా స్ట్రీమ్ లైన్ చేసుకోవడం జరుగుతుంది. ఒక అభివృద్ధి కార్యక్రమం జరుగుతుంటే సహజంగా కొంత ఇబ్బంది ఉంటుంది. ఆ ఇబ్బంది కూడా ప్రజలకి లేకుండా ఈరోజు ఆ ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నామండి.
అంటే ప్రధానంగా కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీల్లో సూపర్ 6కి సంబంధించిన 6 హామీలు ఇప్పటివరకు ఏం నెరవేర్చారు? సూపర్ 6 హామీల అమలు పట్ల మీరు ప్రజల్లోకి వెళ్తున్నప్పుడు స్పందన ఎలా ఉంది?
చాలా ఆనందంగా భావిస్తున్నారండి. ఎందుకంటే రాష్ట్రం ఒక వెంటిలేటర్లో ఉంది. ఇలాంటి ఆర్థిక సంక్షోభాన్ని మిగిల్చిన గత ప్రభుత్వము ముందుకు ఎలా వెళ్ళాలో తెలియని పరిస్థితుల్లో సూపర్ 6 వాస్తవానికి నిజంగా ప్రజలకు అందించడం చాలా చాలా కష్టతరమైన విషయం అండి. ఈ పరిస్థితుల్లో అప్పులే తీర్చుకోవాలా, లేకపోతే వాళ్ళు మిగిల్చిన గుంటలనే పూడ్చుకోవాలా, లేకపోతే ఈ మన యువతని ఈ గంజాయిలోంచి బయటికి తీసుకురావాలా, law and order streamline చేయాలా, ఇలా ఎన్నిటి మీద ఫోకస్ చేయాలి. అదేవిధంగా మళ్ళీ సంక్షేమం ఇవ్వాలి, సూపర్ 6 పథకాల్ని మనం అమల్లో చేసుకోవాలి. మరి ఇచ్చిన ప్రతి హామీ మీకు ఒకటేసారి 2000 నుంచి 4000 పెంచడం కానివ్వండి, డిఎస్సి ఇవ్వడం కానివ్వండి, మరి రైతులకి భరోసా ఇవ్వడం కానివ్వండి, ఈరోజు గ్యాస్ దీపం పథకం కింద గ్యాస్ ఉచిత గ్యాస్ ఇవ్వడం కానివ్వండి, మరి పిల్లలకి మనకి తల్లికి వందనం కింద ప్రతి ఒక్క పిల్లలకి, మరి ఒకళ్ళకి ఇవ్వడమే ఎంతో కష్టసాధ్యమయ్యి గత ప్రభుత్వం ఎత్తేసిన పరిస్థితుల్లో ఈరోజు ఎంతమంది ఉంటే అంతమందికి డబ్బులు ఇవ్వడం అనేది అదొక హిస్టారికల్ మూవ్ అండి. కేవలం కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి వల్లే సాధ్యమయ్యే పరిస్థితి తప్ప ఇంక ఏ నాయకుడి వల్ల కూడా ఇది సాధ్యమయ్యే పరిస్థితి కాదు. అలాంటి కష్టతరమైన హామీని పూర్తి చేసుకోవడం కానివ్వండి, మరి రేపు ఆగస్టులో ఉచిత బస్ కానివ్వండి, ఇలా ప్రతిదీ కూడా మరి ఆ అప్పులే లేకపోతే ఇవాళ విమర్శిస్తూ ఉంటారు మనకి ఆ పాలకులందరూ కూడా ఏమిచ్చారు ఏం చేశారు అని చెప్పి. మీరిచ్చిన అప్పుల భారమే కనుక లేకపోయి ఉంటే ఈ పాటికి లబ్ధిదారులు పెరిగేవాళ్ళు. అదేవిధంగా ఎన్నో మనకి ఇచ్చిన సంక్షేమ పథకాల్లో హామీలు ఇచ్చిన వాటిల్లో కూడా 1 year కాదు 6 monthsలోనే నెరవేర్చే పరిస్థితి మేము తీసుకొచ్చే ఉండేవాళ్ళం. మరి ఆ అప్పులు తీర్చుకుంటూ ప్రజల మీద భారాన్ని వేయకుండా అదేవిధంగా మళ్ళీ వాళ్ళకి ఇచ్చిన హామీ సంక్షేమాన్ని డెవలప్మెంట్తో సహా విజన్ 47తో సహా ముందుకెళ్తున్నాము అని అంటే ఇది కేవలం కూటమి ప్రభుత్వం వల్ల మాత్రమే సాధ్యం, కేవలం చంద్రబాబు నాయుడు గారి వల్ల విజనరీ థాట్స్ వల్ల మాత్రమే సాధ్యమని గంటపదంగా చెప్పచ్చండి.
గుంటూరు అంటేనే ప్రధానంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న నగరాల్లో గుంటూరుకు పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి, ప్రపంచవ్యాప్తంగా ఉన్న అలాంటి గుంటూరు సిటీకి మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు. కానీ అమరావతి రాజధాని గుంటూరు జిల్లాలోనే ఉంది, కానీ డెవలప్మెంట్ అంతా విజయవాడలో జరుగుతుంది, గుంటూరులో జరగలేదనే ఒక వాదన ఉంది. దీనికి మీరేమంటారు?
అలా ఏం లేదండి, 1 by 1 జరుపుకుంటూ వస్తాం. కానీ ఎక్కడ ఎక్కడ అన్నీ ఎత్తిపెట్టేసుకొని అభివృద్ధి జరుగుతుంది అంటే రోడ్లు పగలగొట్టేయడమో లేకపోతే ఇవన్నీ వేసుకోవడమో అని కాదు. కాబట్టి ఒక పద్ధతి ప్రకారం అన్నీ జరుగుతాయి. తీసుకుంటున్న యాక్షన్ ప్లాన్ ప్రకారం మొత్తం మాస్టర్ ప్లాన్ని ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఆల్రెడీ చేసుకొని ఉన్నారు. దానిలో భాగంగానే ఈరోజు 7 ఫ్లైఓవర్లు ఎందుకు వస్తాయి, అండర్ డెవలప్మెంట్ ప్రాసెస్లోనే కదా వస్తాయి. ఎంపీ గారు ఎంతో కృషితో ఈరోజు మొత్తం చుట్టుపక్కల గుంటూరులో ఉన్న ప్రధానమైన ఫ్లైఓవర్లు అన్నిటికి కూడా శాంక్షన్లు తెప్పించి ఈరోజు మనం వర్క్ చేసుకుంటున్నాము అని అంటే అది ఓన్లీ డెవలప్మెంటల్ ప్రాసెసే తప్ప అక్కడెక్కడో ఇక్కడ జరగట్లేదు, అక్కడే జరుగుతుంది. విజయవాడ ఆల్రెడీ గుంటూరు కంటే అహెడ్ ముందు నుంచే అది డెవలప్మెంట్ ప్రాసెస్లో ఉంది. కనపడడానికి ఈరోజు ఇంకా అక్కడ ఏ చిన్న పని జరిగినా ఎక్కువ జరుగుతున్నట్టు కనిపిస్తుండొచ్చు. ఇక్కడ మనకి అన్ని స్ట్రీమ్ లైన్ చేసుకుంటున్నాం కాబట్టి ఇక్కడ ఏం జరగట్లేదని అనిపించవచ్చు తప్ప చాలా శాతం వరకు గుంటూరు ప్రాంతంలోనే జరుగుతుంది అన్నది నా నమ్మకం.
ఒక అనుభవం కలిగిన ముఖ్యమంత్రికి కాంబినేషను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కావచ్చు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కావచ్చు, ఈ కాంబినేషన్లో కరెక్ట్గా కూటమి ప్రభుత్వం సక్సెస్ఫుల్ అవుతుందా?
100కు 100% అండి. డబుల్ ఇంజిన్ సర్కార్తో పనిచేస్తూ ఉంది. మరి ఆ మోడీ గారి ఆశీర్వాదంతో ఈరోజు అమరావతికి ఇచ్చిన హామీగా ఉండి, స్టీల్ ప్లాంట్కి ఇచ్చిన హామీగా ఉండి, లేదంటే పోలవరానికి ఇచ్చిన హామీ కానివ్వండి, ఇవన్నీ కూడా ఆ నిధులన్నీ తీసుకొచ్చి రేపు అన్నాడు ఈ 4 ఏళ్లలో ఈ వర్క్స్ పూర్తి చేసుకొని, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి ఒక పవర్ఫుల్ ఎనర్జెటిక్ సపోర్ట్తో, చంద్రబాబు నాయుడు గారి విజనరీ థాట్స్తో అండ్ నారా లోకేష్ గారి యూత్ఫుల్ థింకింగ్తో ఈరోజు అన్ని కాంబినేషన్తో ముందుకెళ్తున్నాం. అదే స్ఫూర్తితో ఇక్కడ ఉన్న ప్రతి నాయకుడు కూడా పనిచేస్తూ ఉన్నాము. కూటమిగా ఏర్పడి అందరూ కూడా ఈరోజు ఏ డివిజన్లో తీసుకున్నా కూడా అక్కడ బీజేపీ, జనసేన అండ్ తెలుగుదేశం ముగ్గురు నాయకులు కలిసి కట్టుగా వర్క్ చేయడమే మీరు ఎక్కడ చూసినా గమనిస్తూ ఉండొచ్చు. వాళ్ళు కూడా నిరంతరం మాతో టచ్లో ఉంటున్నారు. ప్రతి సమస్య మా దృష్టికి తీసుకొస్తున్నారు. మా దృష్టికి వచ్చిన ప్రతి నిమిషం కూడా మేము అధికారుల దృష్టికి తీసుకెళ్ళి చాలా ఫాస్ట్గా వర్క్స్ చేయించే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఈ కాంబినేషన్ అనేది ప్రజల ఆకాంక్ష మేరకు, ప్రజల డెవలప్మెంట్ కోసం, ఈ రాష్ట్రం యొక్క డెవలప్మెంట్ కోసం ముందుకు సాగుతూనే ఉంటుంది. ఏదేమైనా కూడా నా భరోసా, నా నమ్మకం ఏంటంటే యావత్ భారతదేశంలో కూడా ఆంధ్రప్రదేశ్ అనేది the best స్టేట్గా మేమందరం కూడా అందించబోతా ఉన్నాం. దానికోసం కృషి చేయబోతున్నాం.
అంటే రాజకీయాల ప్రస్థానం ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతుంది? గల్లా మాధవి గారు అసెంబ్లీలో అధ్యక్ష అంటున్నారు, మీరు యాక్చువల్గా కలగన్నారా? మీ రాజకీయ ప్రస్థానానికి ఎవరు ప్రోత్సాహం? ఇంకా మీరు రాజకీయాల్లో కంటిన్యూ అవ్వడానికి మీరు ఎలా ముందుకెళ్తారు?
రాజకీయంలో మేజర్ ప్రోత్సాహం ప్రజలు, ప్రజలకు ఏదైనా చెయ్యాలి అనే ఆకాంక్ష, ఇది ఒకటే మేజర్ ఎజెండా అండి. ఈ అధ్యక్ష అనే మాట అనిపించినా, ఇలా రోడ్ల మీద వచ్చి తిరుగుతున్నా, అన్నా అని ఎవరినైనా ఆకట్టుకోవాలనుకుంటున్నా, దేనికైనా ఏకైక లక్ష్యం ప్రజల యొక్క సమస్యలు నా వంతు అయినంత వరకు తీర్చడం మాత్రమే మా లక్ష్యము. మరి పార్టీ యొక్క స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్తూ, ఈ పార్టీ బడుగు బలహీన వర్గాల కోసం ఏర్పాటు చేసిన పార్టీ, ప్రజల సంక్షేమం కోసం అభివృద్ధి కోసం ఏర్పాటు చేసిన పార్టీ, ఆ పార్టీలో నేను ఒక మచ్చుతునక్క వచ్చి ఈరోజు నా వంతు అయ్యే కృషిని నేను చేయాలని అనుకుంటున్నాను. నిరంతరం కూడా అదే స్ఫూర్తితో ముందుకు వెళ్తా ఉన్నాను. ఇటు పార్టీ స్ఫూర్తి ఫ్యూయల్ ఇస్తూ ఉంటుంది నాకు, అదేవిధంగా ఇక్కడ కార్యకర్తలు అన్నదమ్ములు అండదండ నాకు ముందుకు నడిపిస్తూ ఉంటుంది. అందరం కలిసికట్టుగా చేస్తేనే ఏదైనా ఒక డెవలప్మెంట్ కానివ్వండి, సంక్షేమం కానివ్వండి, ఒక మంచి కానివ్వండి చేయొచ్చు అనే బలంగా నమ్మే ఒక వ్యక్తిని నేను. ఒక్క వ్యక్తి వల్లనో లేదా నా వల్ల మాత్రమే ఏదైనా సాధ్యం నేను ఎప్పుడు అనుకోను. స్థానికంగా ఉన్న నాయకుల దగ్గర నుంచి, కార్యకర్తల దగ్గర నుంచి, అధిష్టానంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు, సీఎం గారి దగ్గర దాకా కూడా ప్రతి ఒక్కళ్ళు, ప్రతి ఒక్క పుల్ల కలిసికట్టుగా ఉంటేనే ఒక బండిల్ అవుతుంది. అది చాలా స్ట్రెంగ్త్గా ఉంటుంది. అది మాత్రమే ఏదైనా వర్క్ చేయించగలుగుతుంది అన్నది నా బలమైన నమ్మకం. అది మాత్రమే ముందుకు తీసుకెళ్తుందండి. ఇక మీద రాజకీయాల్లో ఉన్నా, ఇప్పుడు రాజకీయాల్లో నేను నడుస్తున్నా కూడా నా వెనకాల స్ఫూర్తి మాత్రం ప్రజలు, వారి యొక్క సంక్షేమం, అభివృద్ధి.
ఇప్పటికే ఏడాది కాలం చాలా పనులు పూర్తి చేశారు. రానున్న 4 ఏళ్లలో మీ ముందున్న లక్ష్యం ఏంటి? 4 ఏళ్లలో పెండింగ్ పనులు, మీరు మీ పర్యటనలో దృష్టికి వచ్చిన సమస్యలు పూర్తి చేసి ప్రజల మన్నన ఎలా పొందబోతున్నారు?
యాక్చువల్గా ప్రధాన మౌలిక సదుపాయాల కోసం ఈరోజు ఈ 1 ఇయర్ పాటు కూడా పోరాడుతూ వచ్చాము. శివారు ప్రాంతాల్లో మంచినీళ్ళు ఇవ్వడం దగ్గర నుంచి, డ్రైనేజీల్లో వాటర్ పైప్ లైన్లు తీసే దగ్గర నుంచి, డ్రైనేజీలు వేసుకోవడం దగ్గర నుంచి, రోడ్లు వేసుకోవడం దగ్గర నుంచి, ట్రాఫిక్ స్ట్రీమ్ లైన్ చేయడం దగ్గర నుంచి, దోమలు చెత్త సమస్యలు మీద పోరాడుతున్న దగ్గర నుంచి, కుక్కల సమస్య దగ్గర నుంచి, ఇలా ఈ 1 ఇయర్ పాటు కూడా ఒక పద్ధతి ప్రకారం వెళ్తా ఉన్నాము. రానున్న రోజుల్లో ఇప్పుడు నేను ప్రస్తావించిన సమస్యలన్నిటికీ ఒక చెక్ పెడుతూ ఇంకా ముందుకు వెళ్ళే ప్రయత్నం ఏంటంటే యూజీడీని పూర్తి చేసుకోవాలి. ఎక్కడా కూడా ఓపెన్ డ్రైన్స్ అనేవి గుంటూరు పశ్చిమలో కనిపించకూడదు అన్నది మా లక్ష్యం. అండ్ కంప్లీట్గా ఇది పచ్చని నియోజకవర్గంలాగా, గుంటూరు పశ్చిమ అంటే ఒక పచ్చని నియోజకవర్గంలాగా ఎక్కడి నుంచున్నా కూడా చక్కటి నీడతో ప్రజలందరూ ఆహ్లాదభరితంగా ఉండే ఒక నియోజకవర్గంలా చేయాలి అని, బ్యూటిఫికేషన్లో ముందుండేలాగా. అంటే ఈ గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి ఎంట్రీ పాయింట్స్ 4-5 ఎంట్రీ పాయింట్స్ ఉన్నాయి మనకి హైవే నుంచి. ప్రతి ఎంట్రీ పాయింట్ కూడా బ్యూటిఫికేషన్ చేసుకుంటూ ఎవరైనా లోపలికి వస్తుంటే ఎక్కడికి వచ్చాము, మనం ఇంత అద్భుతంగా ఉంది ఏంటి నియోజకవర్గం అనే పేరు అనే ఒక మాటను తీసుకొస్తూ, అదేవిధంగా మిర్చి యార్డ్ మా పరిధిలో ఉంది, దాన్ని కూడా స్ట్రీమ్ లైన్ చేసుకుంటూ ఇలా అనేక కార్యక్రమాలు ఉన్నాయి. మరి ఈ ట్రాఫిక్ కూడా స్ట్రీమ్ లైన్ చేసుకుంటూ ఈలోపు ఈ 4 ఏళ్లలో ఖచ్చితంగా శంకర విలాస్ ఫ్లైఓవర్ కూడా మనకి అందుబాటులోకి వస్తుంది. ఎక్కడా కూడా మురుగు డ్రైనేజీల మీద ఇల్లు లేకుండా చాలా ఆహ్లాదకంగా ప్రతి ఒక్కళ్ళు ఉండేలాగా ప్రతి ఒక్కళ్ళకి ఇల్లుని ఏర్పాటు చేస్తూ చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు ప్రతి ఒక్కళ్ళకి ఇల్లు ఉండాలని. మరి అదేవిధంగా P4 కార్యక్రమంతో ఎక్కడైతే పేదవారు ఉన్నారు, వాళ్ళ పిల్లలు వాళ్ళ భవిష్యత్తు బాలేదు అన్న పరిస్థితుల్లో సాయం అందించే వాళ్ళందరినీ గుర్తించి వాళ్ళకి సాయం అందించే ప్రయత్నం చేస్తాము. ఈ రానున్న 4 ఏళ్లలో కూడా ఏ సమస్య మనకి ఎదురుగా ఉంది, లేదంటే ఏది మనం బాగా చేసుకోవచ్చు, ఒక మెట్రోపాలిటన్ సిటీకి ఏ మాత్రం తగ్గకుండా ఈ పశ్చిమ నియోజకవర్గాన్ని రూపు కల్పన చేసే ప్రయత్నం మాత్రం మేము, మా కార్యకర్తలు, మా నాయకులు అందరం కూడా కృషి చేస్తామని చెప్తాను.